నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కల్లూరు చిన్నపెంచలయ్య ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు బాపట్ల, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు చెందిన నాయకులు సమావేశంలో మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా రాష్ట్ర ప్రభుత్వంపై ఎస్సీ వర్గీకరణపై ఒత్తిడి తెచ్చేందుకు గాను వివిధ జిల్లాలలో దాని కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ప్రభుత్వం నిన్న వివిధ కార్పొరేషన్లకు చెందిన చైర్మన్ నియమించారని, కానీ ఎస్టీ కార్పొరేషన్ని ఎవరిని నియమించకపోవడంతో నిరాశ చెందిన తాము రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యానాదుల గిరిజనులతో విజయవాడ నందు భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఎస్టీ వర్గీకరణ, ఎస్సీ కార్పొరేషన్ నియమించే వరకు పోరాటాలు చేస్తామని తెలియజేశారు.
ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, అలాగే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ అనేటువంటి ఆ రెండు అంశాల మీద ఈరోజు ఏదైతే గుంటూరు, కృష్ణా, అలాగే ఒంగోలు, తిరుపతి, కడప, అన్నమయ్య, బాపట్ల జిల్లాల నుంచి మా యొక్క ముఖ్య నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడం అనేది, మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండు మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించేదానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడమైనది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఏదైతే ఆయా అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మీద, మా సంఘం మీద ఇలాంటి కుట్రలు చేశారో వాళ్ళందరికీ ఒకటే మాట ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మీరు అందరూ ఒక ఆలోచన చేయాలి. ఒక చెట్టు కొమ్మ మీద ఉండి ఒకళ్ళ మే చెట్టు కొమ్మను కోసుకుంటున్నట్టు మన అందరం కూడా ఒక సంఘ నాయకులు అయ్యండి మన సంఘాల మీద మనం ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసుకుంటే మీకు కూడా అది వర్తిస్తుంది. మీ కళ్ళ మీ ఏళ్ళతో మీ కళ్ళే పొడుచుకున్నట్టుగా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా గట్టిగా చెప్పదలుచుకున్నాను. మేము యానాది కార్పొరేషన్ కోసం, ఎస్టీ వర్గీకరణ కోసం అనేకమైన ఉద్యమాలు చేస్తున్నాం. ఇప్పుడు ఆరోపణలు చేసినటువంటి నాయకులు, సంఘ నాయకులు మీరంతా మీరంతా ఏ ఉద్యమం చేశారు? మన యానాదుల కోసం ఏ ఉద్యమం చేశారు, ఏం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను.
మీరు ఏ మీటింగ్ పెట్టారు? యానాదుల కోసం ఏం కావాలని మీరు ఏం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నా. అడగపోంగా మేము అడుగుతున్నటువంటి నాయకుల్ని మీరు ఇలా దిగజారుతనంగా, ఎంతో హీనాతి హీనంగా దిగజారి ఆరోపణలు చేయటం అనేది చాలా సంస్కారహీనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మీకు కూడా జాతి మీద ఎలాంటి ప్రేమ అయితే ఉందో, ఉందని మీరు అనుకుంటున్నారో, జాతి మీద ప్రేమ కానీ జాతిని పైకి తీసుకెళ్లాలని, జాతితో పాటు మీరు కూడా ఎదగాలని అనుకుంటే, మేము ఒక మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఎందుకు ఒక మీటింగ్ పెట్టలేకపోతున్నారు? ప్రభుత్వానికి ఎందుకు మీరు మా యానలకి ఇది కావాలని మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? అది మీ వైఫల్యం కాదా? అలాగా చేసుకుంటూ మా సంఘాన్ని, మన సంఘాలను ఎదుగుదలకు తీసుకెళ్తూ ప్రజల్లోకి, నాయకుల్లోకి, రాజకీయ నాయకుల్లోకి యానాదుల యొక్క ప్రతిభను, యానాదులు కూడా ఈ రాష్ట్రంలో ఉండారు, ఇన్ని వేల మంది ఉండారు గిరిజనుల్లో, వాళ్ళ కోసం మనం పాటుపడాలనేటువంటివి కూడా మీరు కూడా చూసుకోండి, మీరు కూడా అలాగే చేయండి. చేస్తే మన జాతి అభివృద్ధి చెందిద్దని చెప్పి అంటున్నాం. కానీ ఇలాంటి నిందలు మోపితే మీకు కూడా నష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.